అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండలం మారుమూల పెదగూడ పంచాయతీ పనస గ్రామంలో ఈరోజు మనం ఉన్నాం. తల్లిదండ్రుల యొక్క కోరిక మేరకు ఈరోజు ఈ స్కూల్ని ఈరోజు విజిట్ చేయడం అనేది జరిగింది. అయితే సుమారుగా ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్ నుంచి ఈ గ్రామంలో పనస గ్రామంలో స్కూల్ ఉంది. కానీ మనం చూస్తున్నాం ఈ షెడ్డులోనే ప్రస్తుతం ఈ గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. అయితే ఈ షెడ్డు కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి యువత, పెద్దలు అందరు కలిసి వాళ్ళు డొనేట్ చేసుకొని ఈ షెడ్డుని నిర్మించుకున్నారు. నా రిక్వెస్ట్ ఇప్పుడున్నటువంటి గౌరవనీయులు కలెక్టర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, వెంటనే ఏదైతే పెదగూడ పంచాయతీ పనస స్కూల్ ఉందో ఈ స్కూల్ని వెంటనే గ్రాంట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల్ని భవిష్యత్ తరాల్ని తీర్చి తీర్చిదిద్దే బాధ్యత గౌరవ కలెక్టర్ గారికి ఉంది. కాబట్టి కలెక్టర్ గారు స్పందించి పనస గ్రామంలో స్కూల్ గ్రాంట్ చేయాలని ఈ సందర్భంగా కలెక్టర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.